Welcome to R K Green Mangoes. ప్రస్తుతం మనం కృష్ణా జిల్లా మోపిదేవి మండలం నాగయ్యతిప్ప గ్రామంలో ఉన్నాము. అక్కడ రెడ్ బనానా తోట వేయటం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాము. దానికి సంబంధించిన రైతు కోసూరి శ్రీనివాస్ గారు ఇక్కడ ఉన్నారు. ఈ రెడ్ బనానాకు సంబంధించిన విషయాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. సార్, మీరు మొదటిసారి ఈ తోట ఇక్కడ వే వేశారా?
అవునవును.
మొదటిసారి ఇక్కడ వేశారు.
అవును.
ఎన్ని ఎన్ని ఎకరాలు వేశారండి?
ఆరు ఎకరాలు వేసాం. మా తమ్ముడు రెండు ఎకరాలు వేసాడు. ఇప్పుడు ప్రెసిడెంట్ గారు వెంకటేశ్వరరావు ఆయన ఒక రెండు ఎకరాలు వేసాడు.
ఓకే,
మొత్తం పది ఎకరాలు ఉంది బిట్టు ఇక్కడ.
ఓ పది ఎకరాల వరకు వేశారు. అంటే ఇది వేయటానికి మీకు కారణం ఏంటండి?
ఇది మామూలు పంటలు వేస్తే కొంచెం అమౌంట్ రావట్లేదు. రెండోది తెగులు వస్తున్నాయి. కూరారిటి వేసామనుకోండి పనామా తెగులు, మామూలు చక్కెరకి వెళ్ళి పనామా తెగులు వస్తుంది. వాటిని తట్టుకుంటుందని చెప్పి ఇది మా బాబు మద్రాసులో జాబ్ చేస్తుండగా చెప్పారంట. అప్పుడు మేము ఈ పిలకని సేకరించి
అంటే ఈ పిలకని ఎక్కడ మీరు సేకరించారు?
అటు కర్ణాటక అయిపోయిన ఉంది, ఇక్కడ రావులపాలెంలో ఆల్రెడీ వేస్తున్నారు. ఆ రావులపాలెం నుంచి మేము మనం పట్టుకొచ్చాం అనమాట.
అంటే ఈ పిలకలు మీరు కర్ణాటక నుంచి తెచ్చారా లేకపోతే
కర్ణాటక నుంచి కొంత ఎత్తుకొచ్చాము, ఓసారి రావులపాలెం నుంచి ఎత్తుకొచ్చాం, చెన్నై సైడ్ నుంచి కొంత ఎత్తుకొచ్చాం.
రావులపాలెం నుంచి తీసుకొచ్చారు, చెన్నై నుంచి కూడా తెచ్చారు. ఓకే. అంటే మీరు మొత్తం అంటే ఎకరానికి ఎన్ని పిలకలు పడతాయండి?
ఎనిమిది వందల యాభై వేసాం.
ఎకరానికి ఎనిమిది వందల యాభై పడతాయి. అంటే ఎంత కాలానికి పంట వస్తుంది మనకి?
మనకిప్పుడు ఆరో నెలలో వేసాం. ఈ నెల ఇప్పుడు నాలుగో నెల వచ్చింది. పది నెలలకి కోస్తున్నాం. పన్నెండు నెలలు పదమూడు నెలలకి పంట క్రాప్ అయిపోద్ది.
అంటే దగ్గర దగ్గర సంవత్సరం పడుతుంది.
సంవత్సరం పడుతుంది.
అంటే ఇటువరకు మన చక్కెరకేళి ఉంది కదా, అది సంవత్సరం పడుతుంది.
అది కూడా సంవత్సరం పడుద్ది. ఏదైనా సంవత్సరం.
అంటే దాని మీద ఇది దిగుబడి ఎక్కువ ఉందా?
దిగుబడి అంటే కాయల దిగుబడిలో ఏదైనా ఒకటే. రేటు విషయంలో దానికి తెగులు పనమా తెగులు
రేట్ ఎలా ఉంది? దానికి దీనికి ఏమైనా తేడా ఉందా?
తేడా అంటే ఇక్కడ మన సైడ్ అయితే అదే ఎక్కువ కొంటారు. కర్ణాటక తమిళనాడు అయితే ఇది ఎక్కువ కొంటారు.
అంటే ఇప్పుడు ఇది మన ఆంధ్రాలో ఎక్కువ సేల్ అవ్వదు.
సేల్ సేల్ అవట్లా.
మరి ఇది ఎక్కడ పంపిస్తారండి?
ఇది చెన్నై పంపుతున్నాం ప్రస్తుతానికి.
అంటే ఇప్పుడు ఈ తోటలో కోసిన గెలలని చెన్నై పంపిస్తారు. రేట్ ఎలా ఉంది?
రేటు మొన్న మూడు వందల నలభై రూపాయలు వచ్చింది. మూడు వందల మధ్యలోనే అలా ఉంటుంది. నాలుగు నుంచి మూడు మూడు మధ్యలో. అది నాలుగు వందల నుంచి మూడు వందల మధ్య.
అంటే ఇప్పుడు మామూలు బ ఈ మామూలుగా చక్కెరకేళి పంటల కాడ వేశారు మీరు, దానికి దీనికి ఖర్చు ఏమన్నా?
అంతకుముందు సంవత్సరాలు వేసాం.
వీటికి తక్కువ, దాని మీద ఖర్చు ఎక్కువే అవుతుంది.
ఖర్చులో కొంచెం ఎక్కువ పెట్టాలి దీనికి, ఎక్కువే అవుతుంది.
రాబడి
వాడు కూడా ఎక్కువే ఉంటుంది కదా. అది ఒక్కోసారి కొంటలా, ఇది ఎప్పుడు కొంటున్నారు కదా.
ఇది కొంటున్నారు ఎక్కువ చెన్నై. ఓకే. మరి
ఇప్పుడు షుగర్ లెస్ అని అంటున్నారు ఆరోగ్యరీత్యా అని ఎవరో చెప్పిన మాట మనకి.
అంటే ఈ కాయలు ఏంటి సార్?
ఇప్పుడు ఇది తింటే షుగర్ వాళ్ళు కూడా తినవచ్చు అనే ఒక నానుడు ఉంది. అలా మనం తిని చూసాం, తిన్నప్పుడు కొంచెం షుగర్ అంత ఎక్కువేం అవ్వలా, లేదు, స్వీట్గానే ఉంటుంది కానీ షుగర్ లెస్ అని చెప్పేసి ఒక నానుడు చెప్తున్నారు.
స్వీట్ అయితే లేదు కాయ చెప్తున్నారా?
అది సైంటిస్టులు వాళ్ళు చెప్పాలి, మనకు తెలియదు. కానీ ఎవరో చెప్పిన మాట, రైతులు చెప్పిన మాట మనం చెబుతున్నాం ఇప్పుడు ఇక్కడ.
అయితే ఇప్పుడు ఏంటంటే ఇవి మామూలు చక్కెరకేళి కన్నా స్వీట్ తక్కువగా ఉంటాయి, అంతేనా? ఈ షుగర్ లెస్ వాళ్ళు కూడా తినొచ్చు అంటారు. అంటే మనకి ఏదన్నా సర్టిఫికేట్ అంటే సైంటిస్ట్ లాంటి వాళ్ళు ఎవరైనా చెప్పారా?
లేదా అక్కడ అనుకుంటే మా బాబు చెప్పటమే, చెన్నైలో జాబ్ చేస్తున్నప్పుడు, అందుకని చెప్పేసి మనం వేసామన్నమాట.
ఓకే.
అది ఆ కమిషన్ వాళ్ళు కూడా డైరెక్ట్గా మనం కమిషన్గా పంపుతున్నాం, మధ్యలో కొనే వాళ్ళకి కాకుండా డైరెక్ట్గా మనమే పంపుతున్నాం. ఇక వాటి మాట్లాడి పదకొండు వేల కిరాయి మాట్లాడతాం, ఎంత వచ్చినాక మనకి వస్తున్నాయి అంతే.
అంటే ఒక ఎకరానికి మీకు ఎంత ఖర్చు అయిందండి?
ఎకరానికి లక్షన్నర దాకా ఖర్చు అవుద్ది కబులతో కూడా. లీజు కాకపోతే లక్ష రూపాయలు ఖర్చు అవుద్ది, సరిపోద్ది.
అంటే ఎకరానికి లక్ష రూపాయలు ఖర్చు పెట్టాల్సిందే. ఎకరానికి లక్ష రూపాయలు ఖర్చు పెట్టారు మీరు. అన్ని ఖర్చులు పోను సుమారుగా మీకు ఎంత మిగలొచ్చు?
ఒక లక్ష రూపాయలు మిగులుద్ది.
అంటే ఎకరానికి లక్షకి ఒక లక్ష రూపాయలు మిగులుద్ది. అంటే ఇప్పుడు మీరు వేశారు కదా, ఇప్పుడు మిగతా కొత్త రైతులు ఉంటారు, ఇప్పుడు అటువంటి వాళ్ళు ఇటువంటి పంటలు వేసుకోవాలి అనుకుంటే మీరు ఎటువంటి సలహా చెప్తారు?
వేసుకోండి, వేసుకుంటే మంచిదని చెప్తున్నాను నేను.
ఇప్పుడు కర్పూరం వేస్తున్నాం, ఒక సీజన్ అమ్ముతుంది, తర్వాత అమ్మట్లా వంద రూపాయలు అమ్ముతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమి రావట్లా, ఆ లక్ష రూపాయలు దాన్ని పెట్టాల్సి వస్తుంది, ఆ లక్ష రూపాయలు రావట్లా.
హ్మ్. హ్మ్.
ఇది వేసామనుకోండి కంపల్సరీ మూడు వందలు రెండు వందల యాభై వస్తుంది ప్రస్తుతానికి.
హ్మ్.
అంత వచ్చినా మనకు లక్ష రూపాయలు మిగులుతుందిగా. అదే అంచనా. ప్రతి రైతు కూడా వేసుకుంటే మంచిదే.
హ్మ్.
అది కాదు మార్కెట్, మన మార్కెట్ కూడా కొంటే ఇంకా లాభంగా ఉంటుంది.
ఏంటంటే మన వైపు కొంటే మనకి ఇంకా లాభం ఉంటుంది.
ఇంకా లాభం ఉంటుంది.
ఏంటంటే వేరే చోట ఎక్స్పోర్ట్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఖర్చులు అధికం అవుతున్నాయి. అంటే మన ఆంధ్ర తెలంగాణలో కూడా సపోర్ట్ చేయాలి. చేస్తే మనకి ఇంకా రూపాయి మిగులుద్ది. హ్మ్. అయితే ఎవరైనా వేసుకోవాలనుకుంటే ధైర్యంగా భయపడకుండా వేసుకోవచ్చు.
భయపడి వేసుకో, ఎందుకంటే దానికి ఏం రాదు.
హ్మ్. హ్మ్.
మరి రెండోది ఏంటంటే మనకు పనామా తెగులు అనేది దీనికి లేదు ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతకుముందు మా తోటలో చక్కెరకేళి వేసాం, కూర వేసాం, కూర అరటి, పనామా తెగులు వచ్చేసి పోయినాయి.
హ్మ్. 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 హ్మ్.
అది ఆ పనామా తెగులు దీనికి లేదుగా.
హ్మ్.
ఎక్కడ చెట్టు మొత్తం తిరిగారు కదా మీరు, ఎక్కడ పనామా తెగులు లేదు దీనికి.
ఆ! తిరిగామండి. హ్మ్.
అందుకని చెప్పేసి ఇది మనకి ఎనిమిది వందల యాభై ఎనిమిది వందల యాభైకి కూడా మన పక్వానికి వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
అలాగా
అయితే ఈ చెట్టు హైట్ ఎంత పెరుగుతుందండి?
IT ఎంత
అంటే మామూలు
ఆరు అడుగులు. ఇప్పుడు ఇది పదిహేడు అడుగుల వాసన పెట్టాం దీనికి,
హ్మ్. పదిహేడు అడుగులు వాసం పెట్టారు.
సరిపోతుంది.
అంటే మామూలు చక్కెరకేళి కన్నా ఇవి హైట్‌గా ఉన్నట్టుగా అనిపించింది.
అయితే అయితే ఏరు వ్యవస్థ ఎక్కువ ఉంటుంది దీనికి, గాలికి తట్టుకుంటుంది.
హ్మ్. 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 అంటే మామూలు చక్కెరకేళి కన్నా ఈ బరువు ఎక్కువుంటాయా?
ఏరు ఏరు వ్యవస్థ ఎక్కువ ఉంటుంది కింద. గాలి వచ్చినప్పుడు దృఢంగా బొద్దు కడద్ది, బొద్దు కూడా దృఢంగా కడద్ది.
ఆ! దృఢంగా ఉంటాయి. హ్మ్. హ్మ్. హ్మ్.
కొంత యాభై అరవై కిలోమీటర్ల గాలి తట్టుకుంటుంది.
హ్మ్. హ్మ్.
తట్టుకుని గెల గెల కూడా పదిహేను కేజీలు ఈజీగా వస్తుంది.
అంటే యాభై, అరవై కిలోమీటర్ల వేగంతో గాలి వచ్చినా చెట్టు తట్టుకుంటది. ఓకే.
అందుకని దానికి మళ్ళీ మనం వంద రూపాయలు పెట్టి మళ్ళీ వాసం పెట్టాం.
హ్మ్. వాసం పెట్టారు. సపోర్ట్ చేశారు.
సపోజ్
అయితే ఒక గెల బరువు ఎంత ఉండొచ్చండి?
పదిహేను పదిహేను కేజీలు ఉంటుంది, అంతకు మించి ఉండదు కాయల వరకు.
హ్మ్. హ్మ్.
అది
అంటే ఒక గెలకి ఎన్ని హస్తాలు ఉంటాయి?
నాలుగు నుంచి ఐదు హస్తాలే ఉంటాయి.
ఇప్పుడు మీరు అమ్ముతున్నారు కదా! అంటే గెలల వైస్‌గా అమ్ముతారా? లేకపోతే కేజీ లెక్కన?
కేజీలు అయితే
అంటే ఇప్పుడు ఇవి గెలల వైస్ కాదు అమ్మేది. హ్మ్. కేజీ లెక్క అమ్ముతారు.
కేజీ ఇప్పుడు ఇప్పుడు నలభై రూపాయలు అమ్ముతుంది అక్కడ, మనకి యావరేజ్ ముప్పై రూపాయలు వస్తుంది.
హ్మ్.
ఈ కిరాయిలు కమిషన్లు అన్నీ పోను.
హ్మ్. హ్మ్.
అది పదిహేను కేజీలు అయితే పది కేజీలు అవుద్ది, ఒకటి ప పన్నెండు కేజీలు అవుద్ది. ఆ లెక్కన మనకు మూడు వందలు వస్తుంది గేలకి.
హ్మ్.
అది మన అంచనా.
ఓకే. ఇప్పుడు ఎకరానికి ఎనిమిది వందల యాభై ఎయ్యి అంటే ఎనిమిది హ్మ్.
మాత్రమే వెయ్యాలి. అది లేట్గా వస్తుంది గెల, టైం ఎక్కువ పడుతుంది కరెక్ట్గా.
టైం ఎక్కువ పడుద్ది. హ్మ్. అంటే ఎకరానికి ఎనిమిది వందల యాభై వెయ్యాలి అంతే. ఆరు ఎకరాలు వేసారు. మిగతా మొత్తం పది ఎకరాలు వేసారు. అయితే ఇప్పుడు కొత్తగా వేసుకున్న రైతులకి ధైర్యంగా వేసుకోమని మీరు చెప్తున్నారు.
వేసుకోవచ్చు.
ఎటువంటి భయం అవసరం లేదు. లాభదాయకంగానే ఉంది. ఈ తెగులు గిగులు వస్తాయండి ఎక్కువ?
ఇప్పుడు ప్రస్తుతానికి మనం వేసింది ఈ సంవత్సరమే కదా, తెగులేం కనిపించలే ఎక్కడ,
హ్మ్. ఈ చుట్టుపక్కల ఎక్కడైనా వేశారా?
ఎక్కడ ఎవరే వేయలే మన మన ఊళ్ళో.
ఫస్ట్ సారి మీరే వేశారు. హ్మ్.
అది.
ఓకే సార్. ఈ ఎ- ఎర్ర బనానా గురించి చాలా మంచి విషయాలు చెప్పినందుకు మీకు ధన్యవాదాలండి.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఎవరైనా ఎవరైనా సరే యువ రైతులు ఈ రెడ్ బనానా వేసుకోవాలి అనుకుంటే మన శ్రీనివాస్ గారు చెప్పారు, ధైర్యంగా వేసుకోమని చెప్పారు. ఎకరానికి ఒక లక్ష రూపాయలు ఖర్చు అవుతాయి అని చెప్తున్నారు. లక్షకి లక్ష రూపాయలు మిగులుతుంది అన్నారు. అదేవిధంగా ఈ బనానాలు షుగర్లెస్ కాయలని కూడా చెప్తున్నారు. అందుకని ఎవరైనా సరే యువ రైతులు వేసుకోవాలనుకుంటే ధైర్యంగా వేసుకోండి, మంచి లాభాలు పొందండి. ఫ్రెండ్స్, మరి మన వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.